Tollywood senior hero Narasimham NandamuriBalakrishna ప్రస్తుతం తన కెరియర్లో మరో గోల్డెన్ పేజ్ను అనుభవిస్తూ ఉన్నాడు. వరుసగా హిట్స్ అందుకుంటూ మాస్ ఆడియన్స్ను ఆకట్టుకుంటున్న బాలయ్య మొన్న సంక్రాంతికి విడుదలైన డాకు మహారాజ్ మూవీతో మరోసారి తన సత్తా చాటుకున్నాడు. కలెక్షన్ల పరంగా అద్భుత ఫలితాలను అందుకున్న ఈ యొక్క మూవీ తర్వాత ఆయన ప్రస్తుతం అఖండ టూలో నటిస్తూ ఉన్నారు. రెండు వేల ఇరవై ఒకటిలో వచ్చిన బ్లాక్ బస్టర్ మూవీ అఖండకు ఇది సీక్వెల్గా తెరకెక్కుతూ ఉంది. మాస్ డైరెక్టర్ బోయపాటి శ్రీను దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ యొక్క చిత్రం ప్రస్తుతం టాలీవుడ్లో అత్యంత హైప్ క్రియేట్ చేస్తున్న ప్రాజెక్టులో ఒకటిగా నిలిచింది. గతంలో వీరిద్దరి కాంబినేషన్లో వచ్చిన సింహ, లెజెండ్, అఖండ మూవీలు సూపర్ హిట్స్ కావడంతో ఈసారి కూడా భారీ అంచనాలు నెలకొని ఉన్నాయి. ఇక ఇప్పటికే రిలీజ్ చేసిన గ్లింప్స్, టీజర్, పోస్టర్లు సినిమాపై అంచనాలు భారీగా పెంచేసాయి. ఇక తాజాగా ఈ యొక్క సినిమా నుంచి వెలువడనున్న వార్తలు ఫ్యాన్స్లో ఉత్సాహం రేపెట్టింది. అఖండ టూలో బాలయ్య డ్యూయల్ రోల్లో నటిస్తున్నారు. అందులో ఒకటి అఘోర పాత్ర, మరొకటి హిందూపురం ఎమ్మెల్యే మురళీకృష్ణ పాత్ర ఉంటుందని టాలీవుడ్ వర్గాలు చెబుతూ ఉన్నాయి. ఇక ఇప్పటికే నిజ జీవితంలో ఎమ్మెల్యేగా ఉన్న బాలయ్య అదే తరహా పాత్రలో కనిపిస్తారన్న వార్త సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇక దీన్ని విన్న వెంటనే అభిమానులు ఆనందంతో సోషల్ మీడియాలో పోస్టులు కూడా పెడుతూ ఉన్నారు. మనం ఎమ్మెల్యే గారు రియల్ లైఫ్లోనే కాదు రియల్ లైఫ్లో కూడా సర్వీస్ చేయబోతున్నారు అంటూ కామెంట్లు చేస్తూ ఉన్నారు. బాలయ్య అఘోరా పాత్రకు ప్రేక్షకుల్లో నుండి బేష్ రెస్పాన్స్ రావడంతో ఈసారి కూడా ఆయన రెండు పాత్రలో వేరే వేరే షేడ్స్ చూపించబోతున్నారని సినీ వర్గాలు అంటూ ఉన్నాయి. అఖండ టూలో action scenes, emotional elements, Boyapati mass powerful dialogues అద్భుతంగా ఉంటాయని సమాచారం. ఇక ఈ యొక్క మూవీని ఫోర్టీన్ రీల్స్ బ్యానర్పై రామ్ అచ్చట, గోపిచంద్ అచ్చట సంయుక్తంగా నిర్మిస్తూ ఉన్నారు. హిమాలయ నేపథ్యంలో హృదయాన్ని కదిలించే scenes, Balayya entry scenes goosebump తెప్పిస్తున్నాయని makers చెబుతూ ఉన్నారు. చాలా కాలంగా షూటింగ్ కొనసాగుతున్న కొన్ని సన్నివేశాల కారణంగా సినిమా రిలీజ్ వాయిదా పడింది. ఇక ఈ యొక్క చిత్రాన్ని డిసెంబర్ ఐదున రిలీజ్ చేసేందుకు మేకర్స్ ఏర్పాటు చేస్తూ ఉన్నారు. దీంతో థియేటర్లో తాండవం కోసం ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు అభిమానులు. మొత్తంగా మాత్రం కొద్దిసేపటి క్రితమే తాజాగా ఈ యొక్క మూవీ నుంచి అదిరిపోయే టీజర్ను విడుదల చేసింది చిత్రబృందం. ఇక BLASTING ROARతో వచ్చిన ఈ యొక్క టీజర్ ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉందని చెప్పాలి. ఇక ఇందులో బాలయ్య చెప్పిన డైలాగ్ అయితే ప్రతి ఒక్కరిని ఉర్రూతలూగిస్తూ ఉందని చెప్పాలి.